రే- రేవంత్ రెడ్డి ఏమంటుండు, అధికారంలో మళ్ళీ వచ్చేది నేనే, ఎట్లా పది సంవత్సరాలు నేను అధికారంలో ఉంటా, కేసీఆర్ని లేకుండా చేస్తా అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు.
ఎవరు కేసీఆర్ లేకుండా?
కేసీఆర్ లేకుండా చేస్తారట రేవంత్ రెడ్డి.
సరే, కేసీఆర్ లేకుండా చేసిన మొన్నగాడు వాడు కాదు, పొట్టోడు కిస వాడు, మనతో కాదు, మన వల్ల కాదు, వాని వల్ల కాదు, వాడు దిగిపోవాల్సిందే.
ఆ. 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 ఆ.
వాడు వాని వల్ల కాదు, వాని వానితో వానికి ఆ ఆ స్థాయి లేదు.
ఆ.
ఏం బుట్ట బుట్ట బుత్తంత బుట్ట దుడ్డ బురికి బర్రె మీద పడితే ఎక్కుతా అది, బర్రె మీద పడదు, అది బర్రె మీద పడతా దుడ్డు ఆ బర్రె మీద పడతా పడది.
ఉమ్. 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 మరి కేసీఆర్ని జైలుకు పంపుతా అంటాడు కదా
ఒక్కసారి
ఎవడాడు వాడి వాడి సోసుకోవాలి.
రేవంత్ రెడ్డి.
వాడు కేసీఆర్ పేరు చెప్తానే వానికి ఏమైనా సిగ్గుసేన ఉందా?
ఆ. ఆ. జైల్లో పోతే ఎట్లుంటుంది కేసీఆర్ జైలుకు పోతే?
కేసీఆర్ జైలు పోతే వీడు ఉంటాడా?
రాష్ట్రం
ఏ ఇగో అవన్నీ చెప్ప చెప్పలేకు. ఈ బుడ్డోడు పని చేసడానికి వేస్ట్ కాదు, అది వేస్ట్ అంత వేస్ట్ కాదు. కుక్క పిల్ల పోయి కుక్క పెద్ద కుక్కని ఎక్కినట్టు అంతేకాని వేస్ట్ మాట్లాడకే
అన్ని అన్ని మోసం జరుగుతుంది తప్ప ఏం లేదు.
ఉమ్.
అంతే.
ముఖ్యమంత్రిని అట్లా తిట్టొచ్చా మీరు?
ఎవరు మేమా అంటావా?
ఆ.
ఇంకా ఇంకా అంటావా? మరి ఎవరు సిగ్గుసేన ఉందా?
ఆ.
నాకు ఇప్పుడు రెండు రోజులు లేదు లేదు మరి మనకి లేదు మరి.
అంటే అట్లా అన్నా కూడా సిగ్గు శరం లేదు అంటున్నావు. ఉమ్. ఉమ్.
గో సిగ్గుసేన లజ్జ ఉన్నవాడైతే ప్రభ పరిపాలన చేయాలి.
ఉమ్.
నీ ఇంట్లో పిల్ల పిల్ల మీకు కొడుకులు బిడ్డలు ఉన్నారు మీకు కూడా.
ఉమ్. ఉమ్.
నీ ఇల్లు సంవత్సరాలు నడిపి నడిపించుకోవడం, నువ్వు ఇల్లు సంవత్సరాలు నడిపించుకోవాలా లేదా?
అవును.
లేకపోతే ఊకో గుద్ద మూసుకో ఊకో. ఎందుకు ఈ పరిపాలన చేసుడు?
ఉమ్.
ఏమిటికి నీ పరిపాలన చేసుడు చెప్పు.
ఉమ్. ఇప్పుడు అతను చేయబట్టి మీరు రైతులందరూ ఇబ్బంది పడతా ఉన్నారు.
ఇప్పుడు పది రోజులు లైన్ కట్టి ఒక్క ఊళ్ళో బస్తా దొరుకుతాయి. సిగ్గుసేన లేదా నీకు?
ఊరి వస్తలే కానీ
ఉమ్.
ఒక ఊర గప్పలం చూడిపో, అది అది చూపి
కట్టేసి రెండు నెలలు అట్లే పోవడం.
ఉమ్. ఉమ్.
అది చూపివా, అది చూపి సిగ్గు సిగ్గుందా మనకేమన్నా?
ఉమ్. ఉమ్.
లైన్ కట్టి లైన్ కట్టి లైన్ కట్టి రోజు కూర తాగేసి తింటామని పెడతాను.
ఉమ్. ఉమ్.
అటు ఇటు తిరిగి అటు తిరిగి లైట్ లైట్ దెబ్బ దింప తిరిగి నీతో మాట్లాడుతున్నా. అది చూడు మరి నా పొలం చూడు, అది ఏం కాలే,
ఉమ్.
అన్నీ ఎర్రబడిపోయింది, పూటకు వచ్చింది.
ఉమ్.
అది పొటకొచ్చి ఈయన నీ పిల్ల అయ్యన్నా.
ఉమ్.
ఇప్పుడు మరి ఆడికి ఆడికెళ్ళి తెచ్చేయాలి, ఎడికెళ్ళి తెచ్చేయాలి.
ఉమ్. They కే రేవంత్ రెడ్డిని దేవుడు అంటున్నారు కదా మరి.
ఈ దేవుని ఎవడే అన్నాడు, ఎవడే అన్నాడు.
దేవుడు లేదు, దయ్యం లేదు, అంత ద్రోహం, నమ్మక ద్రోహి.
ఆ.
ఇంకా చూడు మరి పొలం చూడు, గడిప
ఉమ్. ఎట్లా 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 మరి ఇప్పుడు ఒక్కసారి కూడా యూరియా వేయలేదు కదా మీరు?
అడు గజు
ఏ ఓకే చూసినాం, ఇప్పుడు చూపించినాం కదా.
అది చూపి మరి చూడు.
అంటే మామూలు ఇప్పుడు ఒక్కసారి కూడా డోస్ వేయలేదు కదా మీరు, అది ఎట్లా బయటకు వెళ్తుందా మరి అది?
ఇక్కడ ఇక్కడ ఈకలు ఈకలు వెళ్తుంది, అన్నే పంటది.
పొలం తక్కువ వస్తుంది.
ఉమ్.
నీ పిల్ల మేము ఒడ్డు మరి ఆడికెళ్ళి తెచ్చేయాలి మేము.
ముప్పై ఐదు బస్తాలు నలభై బస్తాలు వచ్చే
ఉమ్.
రైతు జనాలు ఎట్లా ఎట్లా బతికేయాలి మేము?
కాడ పది పన్నెండు బస్తాలు దిగుబడి తక్కువ వస్తుంది.
ఉమ్.
జనాలు ఎట్లా బతికేయాలి మేము?
ఉమ్.
రాజకీయం మేము కూర్చున్న పాట బతాను నువ్వు.
ఉమ్.
మేము ఈ దేశాన్ని ఎట్లా బతికేయాలి మేము?
మరి పోయిన గవర్నమెంట్ ఎట్లుండనే పరిస్థితి?
పోయిన గవర్నమెంట్ అందుబాటు ఇచ్చింది,
ఆ.
గుట్టకు చెట్లకు రోళ్ళకు రోగాలకు రావ బండలకు కానీ ఇటుకి
ఏదో భగవంతుకి ఇచ్చింది, ఆ దేవునికి ఇచ్చింది, మాకు ఇచ్చింది కాబట్టి వేసుకున్న పంట అనేది పంట అనేది మీకు ఇచ్చినాం.
ఉమ్.
రేవంత్ రెడ్డి
ఇప్పుడు రైతు రాజ్యం తీసుకొచ్చిందే నేను అనుకుంటా మాట్లాడతాను, రైతు రాజ్యం తీసుకొచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ అట.
వాని ఎవర్రా అన్నోడు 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 వాని దొంగ దొంగ, వాని పొట్టి బాధ వాడెవడు మాట్లాడుతాడు.
రేవంత్ రెడ్డి అంటే అండి. ఉమ్.
రేవంత్ రెడ్డి తెలియదు,
ఉమ్.
చే నన్ను ఎక్కడైనా పెట్టు పోతగా నేను బరాబర్ అనమాట.
కేసీఆర్ తెలియదు. రాజశేఖర పాలన ఉన్నప్పుడు రైతు రాజ్యం వచ్చింది.
ఉమ్.
రాజశేఖర పాలన రైతు రాజ్యం
కాంగ్రెస్ వచ్చి
కాదు ఇప్పుడు రేవంత్ రెడ్డి నేను వేసినా కూడా జైలుకు పోయేటట్టు సిద్ధంగా ఆ?
పోతా సిద్ధం, మనకేం పర్లేదు.
ఆ. ఆ.
ఎందుకంటే ఎందుకంటే ఒకసారి ఇట్టే ఉండే కాంగ్రెస్ ప్రభుత్వంలో అది అంజమాని అంజమాని బ్యాంకులో అప్పు తీసుకుంటే తలుపులు విక్కపోయారు కొడుకులు.
ఆ.
తలుపులు విక్కపోడు,
అంటే ఆ రోజులు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి.
తలుపులు విక్కపోడు, రోళ్ళు విక్కపోడు, రోగాలు విక్కపోడు.
పార్టీని బలి చేస్తాడు,
అది ఎందుకంటే అట్లా ఉండే బాధ.
పార్టీని బలి చేస్తాడు,
ఇప్పుడు రేవంత్ రెడ్డి చేయబట్టి కాంగ్రెస్ ఫెయిల్ అయినట్టేనా?
ఏ వాడు వేస్ట్ వేస్ట్ కాడు, అది పొట్టోడు నాకు ఇక అనిపించక ఇక అంటే బాధ నిమ్మల.
పార్టీని బలి చేస్తాడు, పార్టీని బలి చేస్తాడు. పార్టీ ఒకప్పుడు మంచిదే కానీ పార్టీని బలి చేస్తాడు.
సో
వాడు వీడు వచ్చేప్పటికే పార్టీ బాధ అయింది.
బలైపోయింది అంతేనా?
బలి
వేస్ట్ వేస్ట్ అది.
ఇప్పుడు మళ్ళీ నమ్మేటట్టు ఉన్నారా జనాలు?
ఇంకా ఇంకా నమ్మ ఇంకా నమ్మితే చెప్పులు మీద వేసుకో, నేనే నేను వేసుకోండి ఇప్పుడు ఈ ఊళ్ళే.
పార్టీని బలి చేసి పార్టీని బలి చేసి
అంతేనా?
ఆంధ్ర తెలంగాణ కలిసి ఇబ్బంది కాదు.
నా ఇప్పుడు ఆయన చెప్పడం సోల్పోయాం కానీ మే కాంగ్రెస్కి ఒక ఓటు పడితే
కాదే ఇప్పుడు చెప్తా ఉన్నావు సరే కేసీఆర్ రావాలి అనుకుంటా మాట్లాడుతా ఉన్నావు. ఒకవేళ ఇప్పుడు తెలంగాణ ఏర్పడకపోయి ఉంటే పరిస్థితి ఎట్లుండు? మీ మీ పరిస్థితులు ఎట్లుండు?
మా తెలంగాణ ఏర్పడకపోతే మాకు ఘోరం ఉండు. ఇప్పుడు ఏపీకి మనకి ఎక్కువ కొంచెం ఇబ్బంది ఉండు, మనకి నీళ్ళు రాపోవు, కొంచెం నీళ్ళు రాకపోవు.
నీటి కాలంలో అంటే నీళ్ళు కరెంట్
ఏటికాలు వాటిపోయి ఆయన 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 దేవుడు అనుకోవాలి, ఆయన మొక్కాలి.
ఎవరు?
ఏది కేసీఆర్ ఆయన తెచ్చిండు కాబట్టి మనకు వచ్చినాయి, మనం ఆయన తీసుకున్నాం, మనకు నల్లలు ఇచ్చిండు. కాకపోతే మనకు కాలువలు పెట్టిండు, పంట పంటలు పండుతని కాలువ వత్తని నీళ్ళు ఇచ్చిండు.
పెన్షన్లు వచ్చినాయి.
వీళ్ళు పువ్వులు ఒక్క ఒక కాలువ లేదు.
కాళేశ్వరం నీళ్ళు ఇక్కడ తీసుకొచ్చిల్లా? అంటే మామూలు ఆ నీళ్ళు ఇక్కడ వారించుకున్నారా మీరు కాళేశ్వరం నీళ్ళు?
మొన్నదాకా వచ్చాయి, మొన్నదాకా వచ్చాయి.
ఇప్పుడు కూలిపోయింది అంటాడు కదే మరి రేవంత్ రెడ్డి.
వాని వాడి దొంగ కూలిపోయి ఎట్లా కూలిపోతాయి? నువ్వు ఇల్లు కట్టుకుంటావు, ఒక పిల్లలు బాగాలేదు అనుకో, అది కూలి అని ఇల్లు కాదా? అది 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 కాదు, అది చదువుకోవాలి.
అవును, మరి సర్దుకోవాలి.
అనేది వాళ్ళ ఇల్లు వస్తుంది కాదా? ఇల్లు ఇల్లు ఏదో గది గదికి
మీరు ఇప్పుడు వానాకాలం సీజన్కే ఇంత ఇబ్బంది పడతా ఉన్నారు, మరి యాసింగ్ వచ్చేటట్టు మీ పరిస్థితి ఎట్లుంటుంది?
వాడు పంపడు, నీళ్ళు పంపడు, మాకు మా ఎడారి మాకు మా పక్కన ఉంటాయి.
మీ ఎండినట్టే ఇక.
ఏంటంటే
మళ్ళీ రేవంత్ రెడ్డి కావాలని కోరుకుంటారు జనాలు.
ఏ వాడు వాడు నేను పక్క మాట్లాడు నేను.